ఘటన భారతదేశం నుండి వివిధ రాష్ట్రాల నుండి పర్యాటకులు అక్కడికి వెళ్ళారు. అక్కడ మరి అది చల్లటి ప్రాంతం కనుక అక్కడ చాలామంది సుమారు 40 మంది అక్కడ పోవడం జరిగింది. అక్కడ పాకిస్తాన్ కొడుకులు, పాకిస్తాన్ గుండాలు, పాకిస్తాన్ ఉగ్రవాదులు మరి చెట్లకెళ్ళి వచ్చి మన హిందువుల మీద హిందువులని నిర్ధారణ చేసుకొని ఐడెంటిటీ కార్డులు చూసి చంపివేయడం జరిగింది. నా కొడుకుల్లారా, మేము తలుచుకుంటే నీ పాకిస్తాన్ ఉండదు, నీ గుండాయిజం ఉండదు, నీ నక్సలిజం ఉండదు. కనుక ఖబర్దార్, ఏదైతుందో మమ్మలను నిద్రపోతున్న వాళ్ళని లేపినారు మీరు. ఇలా మేము మౌనంగా ఉన్నాం. ఇలా మనమంతా కూడా ఇక్కడ ఒక సెక్యులరిజం తోటి మనం హిందూ ముస్లింలు అంత క్రైస్తవులు కలిసి ఉన్న భారతదేశాన్ని మీరు నిద్ర లేపిన నా కొడుకులారా, ఈరోజు మా ఉగ్రవాదులను నినాదంతో ఈరోజు మా వాళ్ళను చంపి ఇలా నిర్ధారించి అంటే డ్రాయర్ ఇప్పి చూసి కూడా చంపినటువంటి దుర్ఘటన నా కొడుకులది. కనుక ఇలా మా మిలిటరీ వాళ్ళకి మేము ఇలా విన్నతి చేస్తున్నాం, ఈ నా కొడుకులను ఎక్కడికక్కడ ఏరి పారేసి కాకులకు గద్దలకు వాళ్ళ వాళ్ళ మాంసం ముద్దలు పంచి వేయాలి. కనుక ఈరోజు మన అఖిల భారత సమావేశం జరుగుతుంది. ఇలా అతి తొందరనే ఉగ్రవాదాన్ని కూకటి వేలతోటి పేలి చేసేయాలని ఇలా ప్రపంచ దేశాలు అమెరికా, చైనా, రష్యా అన్ని దేశాలు కూడా ఈ ఉగ్రం మీద ఉక్కు పాదం మోపాలని నిర్ణయించుకున్నారు. కనుక ఇలా మేము ఊరుకునే ప్రసక్తి లేదు. మా వాళ్ళని మళ్ళీ కాశ్మీర్లో ఇలాంటి సంఘటనలు జరిగితే ఎక్కడికక్కడ మిమ్మల్ని కాల్చి చంపి ఇలా మా మిలిటరీకి ఆర్డర్ ఇవ్వబోతున్నాము. ఎక్కడికక్కడ వాళ్ళని ఉగ్రవాదులను నామరూపాలు లేకుండా ఉగ్రవాదం లేకుండా చేసే దిశగా ఈరోజు మనం ర్యాలీ నిర్వహించడం జరిగింది. షాద్నగర్లో పెద్ద ఎత్తున మహిళా సోదరిమణులు వచ్చారు, మా కార్యకర్తలు, మా హిందూ వాళ్ళంతా వచ్చారు. కనుక దయచేసి మనమంతా ఐక్యతగా ఉండాలి, భారతదేశాన్ని కాపాడుకోవాలి, హిందుత్వాన్ని కాపాడుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
పహల్గాం దుర్ఘటనలో గమనిస్తే పాకిస్తాన్ అనే దాయాది దేశం మతోన్మాదాన్ని, టెర్రరిజాన్ని భారతదేశం మీద యుద్ధం చేయడానికి ఎంచుకుంటే, అదే దుర్ఘటనలో ఉగ్రవాదులు వీళ్ళు హిందువులా కాదా అని చెక్ చేసి చంపుతుంటే ఆ పక్కన ఉన్న ఒక కాశ్మీర్ ముస్లిం పౌరుడు కాదు మా వాళ్ళని చంపొద్దు అని ఆపిన సందర్భం కేవలం భారతదేశంలో చూస్తాం. పాకిస్తాన్ యొక్క ఎత్తులని చిత్తు చేసే విధంగా ఇలా భారతదేశం మొత్తం కూడా జాతి అంతా కూడా ఒకవైపు నిలబడ్డది. కులాలు మతాలు లేకుండా మానవత్వమే మా మతం అని చెప్పి ఇవాళ దేశం మొత్తం కూడా మోడీ వెంబడి నిలబడింది. ప్రపంచ దేశాలన్నీ కూడా ఇవాళ భారతదేశానికి మద్దతు ఇస్తూ ఉన్నాయి. రాబోయే పోరాటం మానవత్వానికి మతోన్మాదం అనే ఎజెండా ఎంచుకున్న పాకిస్తాన్కి మధ్య జరగబోతూ ఉంది. ఆ పోరాటానికి దేశ ప్రజలందరూ కూడా ఒక్కతాటిన కులాలు, మతాలు, వర్గాలు, పార్టీలు అన్నీ ఇడిచిపెట్టి, జెండాలన్నీ ఇడిచిపెట్టి రానున్న రోజుల్లో ఈ పాకిస్తాన్ యొక్క టెర్రరిజాన్ని కానీ, పాకిస్తాన్ చేస్తున్న అరాచకాల్ని కానీ మన దేశంలో భగ్నం చేయాలంటే మనమంతా ఐకమత్యంగా ఉండి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మనందరం కూడా ఒకటిగానే ఉన్నామనే మెసేజ్ని కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనందరం కూడా కలిసి ఉందాం, కలిసి పోరాడదాం, దేశాన్ని ఐక్యంగా ఉంచి రాబోయే అన్ని పోరాటాల్లో కూడా మనం విజయం సాధించే దిశగా ముందుకు పోదామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ భారత్ మాతాకి.
మరి 2 రోజుల క్రితం మరి ఈ ఉగ్రవాద చర్య పర్యాటకులను మరి చూసి హతమార్చడం చాలా బాధాకరం. మరి గతంలో కూడా బొంబాయిలో, దిల్సుఖ్ నగర్లో ఇలాంటి భారతదేశంలో చిచ్చులేయడం తప్పు. ఇది ఈ ఉగ్రవాదాన్ని మరి దమ్ముంటే సైన్యంతో పోరాడాలి, దమ్ముంటే ఇండియాకు ఛాలెంజ్ చేసి సైన్యాన్ని ఎదుర్కోవాలని చెప్పి ఆ సైన్యానికి సవాల్ చేసి ఉండాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే దొంగచాటుకు వచ్చి చంపడం మరి ఇది భారతదేశాన్ని ఎంతో అన్ని మతాలను గౌరవిస్తూ ఈ భారతదేశం పోతుంది. కాబట్టి మతాలను గౌరవించుకుంటూ ఈ భారతదేశాన్ని శాంతియుతాన్ని చూస్తున్నారు. కానీ ఒక్కసారి కన్నెర చేస్తే పాకిస్తాన్ ఉచ్చ వస్తే కూడా కొట్టుకపోయే, భారతదేశం ఉచ్చ వస్తే కూడా కొట్టుకపోయే మరి రకంగా ఉంది. కాబట్టి దయచేసి ఇట్లాంటి కార్యక్రమాలు మరి ఎప్పుడు కూడా ఎవరి మనసులో కూడా ఈ ఉగ్రవాదాన్ని, ఈ చర్యలు చేపట్టకూడదు అని చెప్పి ఆడి చనిపోయిన వారికి నివాళులు అర్పిస్తుంటూ మరి వాళ్ళకు వాళ్ళ కుటుంబాలు ఆత్మకు శాంతి కలగాలని, ఇది వాళ్ళు కూడా మరి భారతదేశానికి త్యాగమూర్తులు అని చెప్పి గుర్తిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా.
హిందూ ఆడవాళ్ళ ఉమ్మేస్తే ఆ దాటికి కొట్టుకుపోతారు పాకిస్తాన్ కొడుకులు. ఖాళీ హిందువులలో ఉన్న లేడీస్ ఉమ్ముతే ఆ ప్రవాహంలో కొట్టుకుపోయే కొడుకులకి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? మనమందరం ఏకదాటిగా ఉండి హిందువులమందరం బయటకు వచ్చి కేంద్ర ప్రభుత్వానికి, కులానికి, మతానికి, పార్టీలకు అతీతంగా పనిచేస్తూ కేంద్ర ప్రభుత్వానికి మన అందరి తరఫున మద్దతు ఇద్దాం. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, పార్టీలకు మనం.
ఈ యొక్క అనంతనాగ్ జిల్లాలోని పహల్గామ్ యొక్క మినీ స్విట్జర్లాండ్ అయినటువంటి బైసరన్ లోయలో జరిగినటువంటి మొన్న ఏదైతే తీవ్రవాదుల యొక్క అరాచకమైనటువంటి అవమానీయమైనటువంటి చర్యను పూర్తిగా యావత్తు భారతదేశం ముక్తకంఠంతో ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే పాకిస్తాన్ యొక్క పాక్ ప్రేరిత తీవ్రవాదం, ఇస్లాం యొక్క తీవ్రవాదుల యొక్క అనైతికమైనటువంటి చర్యలతో ఈరోజు నిరాయుధైకలైనటువంటి పర్యాటకులను ఈరోజు నిజంగా ఒక పెళ్లి పారాని ఆరకముందే కూడా ఈరోజు భర్తను భార్య యొక్క కళ్ళ ముందల్నే దారుణంగా చంపినటువంటి విషయాన్ని మనమంతా కూడా భారతీయులుగా ఒకసారి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు జరుగుతున్నటువంటి విషయాలను ఆత్మావలోకన చేసుకోవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉందని నేను భావిస్తున్నాను. కాబట్టి మనమంతా భారత వ్యక్తుల కంటే, పార్టీలు, కులాల కంటే, మతాల కంటే కూడా జాతి గొప్పది, దేశం గొప్పది అనేటటువంటి భావంతో మనమంతా భారతీయులం ఏకతాటిపైకి నిలవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ దిశలో భాగంగానే ఈరోజు మనమంతా కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకునేటటువంటి కఠినమైనటువంటి చర్యలకు మనం ముక్తకంఠంతో మనం మద్దతు తెలపాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉంది అని నేను ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.